ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్వేషణలో ఎదుగుదాము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామమున శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి తెలుగువారుగా మన ఆంధ్రప్రదేశ్లో మరి పోలింగ్ డేట్ అనేది దగ్గర పడింది. మరి ఈ ఎలక్షన్ల గురించి లేదంటే ఈ యొక్క ఓట్లు వేసేటటువంటి ప్రక్రియ గురించి కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అనేక మందికి ఈ మాటలు షేర్ చేయండి. లోకములను కలిగించినటువంటి దేవాది దేవుడే ఎవరికి పదవినివ్వాలి, ఎవరికి రాజ్యాన్ని ఇవ్వాలి, ఎవరిని అధికార సీట్లో కూర్చోబెట్టాలన్నది ప్రభు చిత్తం. ప్రభు చిత్తం లేనిదే ఈ లోకంలో ఎవరికి ఏది జరగదు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి దేవుని యొక్క మాటలతోటి మనం ఆలోచన చేసినట్లయితే క్రైస్తవులుగా మన బాధ్యత ఏంటి? ఈ రోజు నాడు మన రాష్ట్రాలని మన దేశాలని పరిపాలిస్తున్నటువంటి నాయకుల గురించి, అధికారుల గురించి మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం. మన పాలకుల గురించి మనము ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, అలా ప్రార్థన చేయాలంటే మనకి దేవుని యొక్క ఆలోచన తెలియాలి. ఆలోచన ఏమిటి అని మనం ఆలోచిస్తే సమయములు కాలములు దేవుని వశంలో ఉన్నామనే సంగతి ప్రతి మనిషి గుర్తించాలి, ముఖ్యంగా క్రైస్తవుడు గుర్తించాలి. ఎందుకంటే దేవుని మనసులో ఉన్నటువంటి మాటల్ని పది మందికి చెప్పేది క్రైస్తవుడే కాబట్టి ఆ క్రైస్తవుడికి దేవుని మాటలు తెలుసుకునే బాధ్యత ఉంది. అనేక మందికి పంచేటటువంటి బాధ్యత మన మీద దేవుడు పెట్టాడు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి అపోస్తుల కార్యాలు ఆరో మొదటి అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఆరో వచనం, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగుగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనంలో ఉంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు మొదటి శతాబ్దపు క్రైస్తవ్యము దేవునికి ప్రార్థన చేస్తూ ప్రభువా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మరి బ్రతికి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి దేవుని మాటలు బోధించి చనిపోయి తిరిగి లేచి నలభై దినాలు వారి మధ్య నుండి వారికి అనేక విషయాలు బోధిస్తున్నటువంటి ఆ సమయాన్న ప్రభువు నమ్ముకున్నటువంటి బిడ్డలు అడుగుతున్నారు. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా, ఈ కాలం మందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అంటే దేవుని బిడ్డలకి మళ్ళీ రాజ్యాన్ని అప్పగించాలి అనేటటువంటి ఆలోచన ప్రభు దగ్గర పెడుతున్నప్పుడు ప్రభు ఏం చెప్తున్నారంటే, కాలములను సమయములను తండ్రి తన ఆధీనంలో ఉంచుకున్నాడు, తన స్వాధీనంలో ఉంచుకున్నాడు, వాటిని తెలుసుకున్నట మన పని కాదు అని చేసి ప్రభులు వారు చెప్తున్నారు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి ఈ మాటను బట్టి మనం ఏం ఆలోచించాలంటే, ఈ రోజు ఉన్నటువంటి క్రైస్తవ్యం పలానా పార్టీ అధికారంలోకి వస్తుంది, పలానా పార్టీ అధికారంలోకి రాదు అని చేసి డిక్లరేషన్ చేసేస్తున్నారండి. క్రైస్తవులకి మన బాధ్యత ఏంటంటే వారి గురించి మనం ప్రార్థన చేయాలి.
లోకంలో ఉన్నటువంటి ప్రజలు సౌఖ్యంగా బ్రతకడానికి మంచి పరిపాలకుల్ని దయచేయి తండ్రి అని చేసి మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం ప్రియమైన దేవుని వల్లరా. కానీ చాలామంది బోధకులు ఈ విషయం తెలియకోకుండా ఇదిగో పలానా పార్టీ అధికారంలోకి వస్తుంది, పలానా పార్టీ అధికారంలో నుంచి తప్పుకుంటుందని చేసి వీరే నిర్ణయం చేస్తున్నారు. తీరా అవి కాస్త జరగబోయేసరికి ఎవరైతే చెప్పారో వారు నమ్ముకున్నటువంటి దేవునికి అవమానం కలుగుతుందండి. ఫాస్టర్లు ఈ విధంగా చెప్పడం బట్టి ఫాస్టర్లు నమ్ముకున్నటువంటి దేవుడు బైబిల్ దేవుడు అబద్ధికుడు అయిపోతున్నాడు, బైబిల్ తప్పు అయిపోతుందండి. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఏ ఒక్క క్రైస్తవుడు కూడా పలానా పార్టీ వస్తుంది, పలానా పార్టీ రాదని చేసి మీరు ముందుగా చెప్పవద్దు. మన బాధ్యత ఏంటంటే మంచి పరిపాలకులు మన మన మనల్ని పరిపాలించాలనేటటువంటి విషయం ఆలోచించి వారి గురించి ప్రార్థన చేయండి. ఆ విషయం బైబిల్ చెప్పింది ప్రియమైన దేవుని వాళ్ళరా. ఆ విషయం బైబిల్ చెప్పింది. తిమోతికి రాసినటువంటి పత్రిక అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి గారికి పత్రిక రాస్తూ మొదటి పత్రిక రెండో అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉన్నది ప్రియమైన దేవుని వాళ్ళరా. మొదటి పత్రిక రెండో అధ్యాయము మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండు రెండు వచనాలు మనం ఆలోచిద్దాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదనియు మన రక్షకుడకు మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నదని మీకు చెప్పుచున్నాను అని చేసి చెప్తున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళరా. మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేయవలసినటువంటి బాధ్యత క్రైస్తవులుగా దేవుడు మన మీద మన మీద పెట్టాడు ప్రియమైన దేవుని వాళ్ళరా. మనం మనం మన భుజాల మీద పెట్టాడు కాబట్టి మనం ప్రార్థన చేయాలి. మన ప్రజల కొరకు, మన క్రైస్తవుల కొరకు, లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు సౌఖ్యంగా సుభిక్షంగా జీవించడం కొరకు మంచి పాలన అందించేటటువంటి పాలకులు మాకు రావాలి అనేటటువంటి విధంగా మనం ప్రార్థన చేయాలి ప్రియమైన దేవుని వాళ్ళ. అంతేకాని ఆ పలానా పార్టీ రావాలి, పలానా నాయకుడు రావాలని చేసి వారి మీద, వ్యక్తుల మీద అభిమానంతో మనం వారి జెండా మోయడం వల్ల మనకు కలిసి వచ్చేది ఏదీ లేదు. మరొక పార్టీ వరకు మనం విరోధులం అయిపోతున్నాం, మరొక పార్టీ వరకు మనం శత్రువులు అయిపోతున్నాం, కానీ మనకు కలిసి వచ్చేది ఏది లేదు ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి ఒక క్రైస్తవులుగా మనం ఆలోచించవలసింది ఏంటంటే మంచి పరిపాలన ఎవరు చేస్తున్నారో వారికి వారు మనకి పాలనగా రావాలని చేసి మనం ప్రార్థన చేయాలి. అది ఖచ్చితంగా ఆలోచించవలసింది ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి చరిత్రలో మనం చూసినట్లయితే అధికారం ఇవ్వాలన్నా, రాజ్యం మీద రాజ్యం మీద రాజుగా నియమించాలన్నా, ఒక సింహాసనం మీద అధికారిగా మనల్ని కూర్చోపెట్టాలన్నా అది దేవుడి చేతిలో ఉన్నదనేసి ప్రతి ఒక్క మనిషి గుర్తించాలి, ప్రతి ఒక్క నాయకుడు గుర్తించాలి ప్రియమైన దేవుని వాళ్ళరా. ఇలాంటి సందర్భం బైబిల్ గ్రంథంలో ఎక్కడన్నా రాయబడి ఉన్నదంటే ఖచ్చితంగా రాయబడి ఉన్నదండి. అందుమే ఖచ్చితంగా బైబిల్ గొప్పతనాన్ని తెలియజేస్తూ బైబిల్ యొక్క ఉద్దేశాన్ని పది మందికి సువార్త రూపంలో మేము పంచడానికి ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల చరిత్రలో ఎలాంటి సందర్భం ఏదైనా ఒకటి ఉన్నదని ఆలోచిస్తే, ఒక మనిషిని అధికారంలో కూర్చోబెట్టాలన్నా, ఒక మనిషిని అధికారం నుంచి తీసేయాలన్నా అది దేవుడి ఆధీనంలో ఉన్నది, దేవుడి యొక్క స్వాధీనంలో ఉన్నదన్న సంగతి ప్రతి ఒక్కరు గుర్తించాలి. Daniel గ్రంథం Daniel గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఐదు వచనం ఇరవై ఆరు వచనంలో మనం ఆలోచన చేసినట్లయితే, తమ యొద్ద నుండకుండా మనుషులు నిన్ను తరుముదురు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయుచు పశువు వలె గడ్డి తిందువు, ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపును. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అధికారి ఉన్నాడనియు, తానెవనికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకుని వరకు ఏడు కాలములు నీకు ఇలాగ జరుగును. చెట్టు యొక్క మొద్దు నుండనీయుడని వారు చెప్పుదురు కదా, దాని వలన సర్వోన్నతుడు అధికారాన్ని నీవు తెలుసుకుని తెలుసుకున్న మీదట నీ రాజ్యం నీకు మరలా ఖాయముగా వచ్చునని తెలుసుకోము అంటున్నాడండి. భక్తుడైనటువంటి Daniel గారు రాజు అయినటువంటి నెబుకద్నెజరుకి, ప్రపంచ చక్రవర్తి అండి, బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించేటటువంటి నెబుకద్నెజరుకి మరి భక్తుడైనటువంటి Daniel గారు చెప్తున్నాడండి, నీవున్నటువంటి అహంకారం, నీకున్నటువంటి గర్వము తొలగించుకుని మనుషుల మీద అధికారి ఉన్నాడు దేవుడు, ఆ దేవుడే మనల్ని రాజ్యం మీద సింహాసనం మీద కూర్చోపెట్టాలి, ఆయనకి మనం స్థానం ఇవ్వాలనేటటువంటి ఆలోచన నీకు వచ్చేంత వరకు కూడా నువ్వు ఎలా అయిపోతావు అంటే మనుషులు నిన్ను తరుముదురు. మొదటిది. రెండోది, పశువులు మేయేటటువంటి గడ్డి నువ్వు మేస్తావు మూడో రెండోది. మూడవది, అడవి మంచు మంచు నీ మీద పడి నిన్ను తడుపును అంటున్నాడు అండి. మనుషుల నుండి అంటే మనుషుల యొక్క ఆధారం నువ్వు తొలగిపోతావు. అదేవిధంగా నువ్వు తినడానికి సరైనటువంటి తిండి నీకు దొరకదు. ఇక మూడవదిగా మంచు నీ మీద పడి నిన్ను తడుపుతుందంటే నీకు సరైనటువంటి గూడు గూడు నీకు సరైనటువంటి వసతి ఉండదని చేసి దేవుడు ఇక్కడ చెప్తున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ రోజు ఉన్నటువంటి పార్టీ నాయకుల గురించి, పార్టీ ప్రెసిడెంట్ల గురించి మనం ఆలోచిస్తే వారి యొక్క పరిపాలన ఎలా ఉన్నదనేది దేవుడికి ఇడిచిపెట్టేద్దాం. మనుషులుగా మనుషులు మెప్పు పొందేటటువంటి వారుగా కాక, మనుషులు అభిమానాన్ని పొందేటటువంటి వారుగా కాక, దేవుడు నిర్ణయానికి, దేవుడి చిత్తానికి మనం విడిచిపెడదాం. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన దేవుడికి ఇష్టమైతే మరొక ఐదు సంవత్సరాలు ఆ వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెడతాడు, అధికారం ఇస్తారు. అదంతా దేవుడి చేతిలో ఉంది. ఒకవేళ ఈ పరిపాలన దేవుడికి ఇష్టం కాలేదా, అధికారం నుంచి తీసివేస్తాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి ప్రతి ఒక్క మనుషులు, ప్రతి ఒక్క నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన మీద ప్రభువుగా దేవుడు ఉన్నాడు, దేవుడే మనకి అధికారం ఇవ్వాలి, దేవుడే మనకి రాజ్యాన్ని ఇవ్వాలి, దేవుడే మనకి పరిపాలన ఇవ్వాలనేటటువంటి ఆలోచన కలిగి మనం జీవించాలి. ఆయన యొక్క చిత్తానికి మన యొక్క నిర్ణయాన్ని దయచేయాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆయన చిత్తానికి మన యొక్క శిరస్సును వంచాలి. కాబట్టి ఈ యొక్క పోలింగ్ డేటు వస్తున్నప్పుడు మరి పార్టీ జెండాలు మోసి పరొక పరొక మరొక విధంగా మరొక పార్టీ నాయకులకు మన శత్రువులు అయిపోకుండా వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా క్రైస్తవులను చెప్పేది ఏంటంటే, పోలింగ్ యొక్క బూతుల దగ్గర క్రైస్తవులుగా మీరు జెండాలు పెట్టి తిరగడం కన్నా మీరు గదులకు వెళ్ళి ప్రార్థన చేయండి. మా కొరకు, మా ప్రజల కొరకు మంచిగా పరిపాలన చేసేటటువంటి వారు, కుల కులం చూసేటటువంటి వారుగా కాక నిస్వార్థంగా పరిపాలన చేసేటటువంటి ప్రజ నాయకుడు మాకు కావాలి. అలాంటి వారు పరిపాలనలోకి రావాలని చేసి మీరు మొరపెట్టండి దేవుడికి. చెప్పాడు కదండి, క్రైస్తవులకు ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే అధికారుల కొరకు, రాజుల కొరకు మనం ప్రార్థన చేయడం ప్రభు దృష్టిలో అనుకూలమైనదని చేసి చెప్తున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రతి ఒక్క క్రైస్తవుడు ప్రార్థన చేయండి. ఈ యొక్క పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి అల్లర్లకి తావు తావివ్వకుండా, దేవుడికి అవమానం తీసుకురాకోకుండా ప్రార్థన చేయండి. ప్రార్థన బట్టి మన మన జీవితాల కోసం దేవుడే మంచి నాయకుడిని నిర్ణయిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఆలోచించండి. ఏ ఒక్క నాయకుడు అధికారంలోకి రావాలన్నా దేవుడి చిత్తం. ప్రియమైన దేవుని వల్ల ఆ దేవుడి చిత్తానికి మనం తల వంచుదాం. దేవుడి చిత్తమే సిద్ధించును గాక. వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏమిటంటే, గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వం గురించి మనం ఆలోచిస్తే మూడు పాయింట్లు నేను ఆ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటాను. మొదటిది ఏంటంటే, పరిపాలనలోకి రాగానే కొన్ని నెలలకే కరోనా వైరస్ బారిన పడి ప్ర ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ప్రాణాలు పోతుంటే, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం అయినా సరే మరి నిలబడి అనేక మంది ప్రజలకి ఆక్సిజన్ అందివ్వడం కానీ, కరోనా వ్యాక్సిన్ త్వరగా తీసుకురావడం కానీ, లేదంటే ప్రజలకి వారు నిర్మించినటువంటి వాలంటరీ వ్యవస్థని మరి నిలబెట్టి ప్రతి ఒక్కరి యొక్క మంచి చెడ్డల్ని, బాగోగుల్ని చూపించి త్వరగా వారికి వైద్యం ఇప్పించడంలో ఆ ప్రభుత్వం మంచి మంచి పని చేసింది. ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ప్రియమైన దేవుని వాళ్ళరా. ఇక రెండవదిగా, విద్యార్థులు పేదవార, ధనికుల, ఉద్యోగస్తుల యొక్క పిల్లల అని చేసి చూడకుండా ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా మంచి చదువును అందివ్వడానికి మరి మంచి మంచి పథకాలని, మంచి మంచి కార్యక్రమాలను చేసింది. అమ్మఒడి పథకం కానివ్వండి, నాడు నేడు కార్యక్రమంగా స్కూళ్ళు బాగు బాగుపరిచే విధానంలో కానివ్వండి, మరి ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలనేటటువంటి తపనతోటి ఆ ప్రభుత్వం చేసింది నేను మెచ్చుకుంటున్నాను. ఇక మూడోదిగా, ప్రతి ఒక్క పేదవాడికి కూడా వైద్యం అందివ్వాలని చేసి ఆరోగ్యశ్రీ పథకం, మరి వారి నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించినటువంటి ఆ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని కొనసాగిస్తూ అనేక మంది పేదవారికి కానివ్వండి, ఆ ఆరోగ్యం అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం మరి ఆ పథకం ఎంతగానో ఉపయోగపడిందని చేసి నేను నమ్మగలుగుతున్నాను. కాబట్టి ఈ మూడు విషయాలు ఎందు నేను ఆ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటూ, ఒకవేళ దేవుడి చిత్తమైతే మరి ఆ ప్రభుత్వం మర మరలా మరి అధికారంలోకి రావాలని చేసి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, మనకు మంచి పరిపాలన, అలాగే మరి ముఖ్యంగా క్రైస్తవుల మీద దాడు జ దాడులు జరపడానికి మరి అనుమతి ఇవ్వలేనటువంటి ప్రభుత్వం మనకు కావాలి.
ప్రతి ఒక్క మతాన్ని గౌరవించి, ప్రతి ఒక్క రిలీజియన్ని గౌరవించి పరిపాలన కొనసాగించేటటువంటి నాయకులు మనకు కావాలి. మణిపూర్లో చూడండి, క్రైస్తవుల మీద ఎంతో మరి దాడులు జరిగినాయి, అనేక మంది క్రైస్తవుల్ని మరి చంపేశారు, చర్చిలను కూలగొట్టారు. అలాంటి ప్రభుత్వం మనకొద్దు. కుల మత భేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా, మనవాడు పగవాడు అని తారత తారతమ్యం లేకుండా ఎవరైతే మంచి పాలన, నిస్వార్థమైనటువంటి పాలన అందిస్తారో అలాంటి నాయకులు మనకి మన మీద పాలకులుగా రావాలని చేసి క్రైస్తవులుగా మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉండ ఉన్న ఈ సమయంలో ఉండవలసినటువంటి బాధ్యత ఏంటంటే, ప్రతి ఒక్కరు ఓటు వేయండి. ప్రతి ఒక్కరు కూడా ఓటును మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకోండి. రెండవదిగా ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞను పాటిస్తూ మనకి మంచి పాలకులు మన మీద మన మీద కాలు మోపి మన మీద పడి బ్రతికేటటువంటి వారు కాకుండా మనల్ని మంచి దారిలో పెట్టి, లేదంటే మనల్ని మంచిగా చూసుకునేటటువంటి ప్ర ప్రభుత్వం రావాలని చేసి మనం కోరుకుందాం. వారి కోసం పాలన చే వారి వారి కోసం ప్రార్థన చేద్దాం. నా వ్యక్తి నా వ్యక్తిగత అభిప్రాయంగా మరొకసారి మరి వైఎస్ వైఎస్ఆర్ పార్టీ రావడం వల్ల ప్రజలకి మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే మాత్రం జరగదని నా అభిప్రాయం. నా అభిప్రాయం పక్కన పెట్టండి, మనుషుల యొక్క అభిప్రాయం పక్కన పెట్టండి, దేవుని యొక్క నిర్ణయానికి మన యొక్క మనసు ఇద్దాం, దేవుని యొక్క నిర్ణయానికి మనం ఓటు వేద్దాం. ఆయన చూసుకుంటాడు, ఆయన చూసుకుంటాడు. ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం పా పాలన బాగుంటే మరొకసారి ఆ ప్రభుత్వానికి అధికారం ఇస్తాడు, లేదంటే అధికారం నుంచి తీసివేస్తాడు, మరొకరిని అధికారంలోకి కూర్చోబెడతాడు. కాబట్టి ఎవరు వచ్చినా సరే వారు కుల మత తారతమ్యం లేకుండా, పేదవాడు ధనికుడని తారతమ్యం లేకుండా నిస్వార్థంగా పరిపాలన చేసేటటువంటి అధికారులకి మన ఓటు వేద్దాం. అలా ఉండాలని చేసి కోరుకుంటూ అధికారుల కొరకు నా నా అధికారుల కొరకు రాజుల కొరకు ప్రార్థన చేయమన్నాడు కాబట్టి నేను వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. మీరు ఇష్టపడితే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభించండి. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకమైనటువంటి గొప్ప దేవ, సర్వాధికారి, సర్వలోక రక్షక, మీ యొక్క అతి పుణ్య నామాన్ని బట్టి వందనములు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ నాయనా, మరి భారతదేశంలో మా యొక్క ఆంధ్రప్రదేశ్లో తండ్రి పోలింగ్ డేటు దగ్గర పడుచున్నగా తండ్రి నాయనా, మరి ఎవరినైతే అధికారంలో కూర్చోపెట్టాలనేది మనుషులుగా వ్యక్తులను అభిమానించి, పార్టీలను అభిమానించి, ఈ పార్టీ రావాలి ఆ పార్టీ రావాలనేసి మనుషులుగా మేము అనుకుంటాం తండ్రి, మనుషులం కాబట్టి. కానీ సర్వము మీరు చూస్తున్నారు తండ్రి. ఈ యొక్క మనిషిని ఏ ఒక్క పార్టీని అధికారంలోకి రప్పించాలన్నా, అధికారం నుంచి దించాలన్నా అది మీ చేతుల్లో ఉన్నది తండ్రి. మీ చిత్తమే సిద్ధించునుగాక. ఆమేన్. నాయనా తండ్రి, నాయనా గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, అంతకుముందు పరిపాలన చేసినటువంటి వారిని కూడా మీరు చూశారు తండ్రి. మరి ఈ మనుషులకి, ఈ తరంలో ఉన్నటువంటి మనుషులకి ఎలాంటి పరిపాలన పరిపాలనలో మీ ప్రజల్ని బ్రతికించాలనుకున్నారో, నడిపించాలనుకున్నారో అది మీ చిత్తం తండ్రి. అలాంటి వారిని ప్రభుత్వంలోకి రావడానికి మీ యొక్క సహాయము, మీ యొక్క ఆశీర్వాదము, మీ దయను, మీ కృపను చూపించండి. మరి ముఖ్యంగా తండ్రి ప్రార్థిస్తున్నాం, క్రైస్తవులుగా తండ్రి మరి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో తండ్రి చిన్న చూపు చూస్తున్నారు, సువార్థికులను అడ్డగిస్తున్నారు నాయన, చర్చిలను కూలగొడుతున్నారు, ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేస్తున్నారు, మత విద్వేషాలని రేగొడుతున్నారు తండ్రి, బైబిల్ని కాలుస్తున్నారు, క్రైస్తవ సహోదరుని నిందిస్తున్నారు, దూషిస్తున్నారు నాయనా. మరి అలాంటి వారు క్రైస్తవుల మీద పాలకులుగా కాక తండ్రి సమానంగా చూసేటటువంటి వారుగా, మరి దేశం ఏదైతే రాజ్యాంగం నిర్మించిందో ఆ రాజ్యాంగాన్ని కట్టుబడి పరిపాలన చేసేటటువంటి నాయకులకి నాయన అధికారం దయచేయమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ లోకరక్షకుడైనటువంటి సర్వన్యాయాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.